ayodhyaలో ఈ నెల 22న జరిగే శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్ఠ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు దేశ విదేశాల్లో ప్రత్యక్ష ప్రసారాలకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొన్ని దేశాల్లో సెలవులు ఇస్తే మరికొన్ని దేశాల్లో ప్రత్యక్ష ప్రసారాలకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు మన దేశంలోనూ జనవరి 22 నాడు ఉత్తరప్రదేశ్లో సెలవు ప్రకటించారు. మిగతా రాష్ట్రాల్లోనూ ఈ డిమాండ్స్ వస్తున్నాయి. ఇక 48% దాకా హిందువులు ఉంటే మారిషస్ అయితే మధ్యాహ్నం తర్వాత సెలవు తీసుకోవచ్చని ప్రకటించింది. పూజా కార్యక్రమాలను చూడటానికి 2 గంటల టైం ఇస్తుంది అక్కడి ప్రభుత్వం. మన దేశంలో 4K టెక్నాలజీతో డీడీలోని వివిధ ఛానళ్లలో అనేక భాషల్లో కేంద్ర సమాచార ప్రసార శాఖ ఏర్పాట్లు చేస్తుంది. అయోధ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అమెరికాలో దాదాపు 10 రాష్ట్రాల్లో 40కి పైగా భారీ బిల్ బోర్డు తయారు చేయించి ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం Texas, New York, Illinois, New Jersey, Georgia రాష్ట్రాల్లో ఈ బోర్డులు ఏర్పాటు చేశారు. అమెరికాలోని హిందువులు భారీగా కార్ ర్యాలీలు కూడా చేపడుతున్నారు. ఇక మారిషస్లో అయితే దేశమంతటా 10 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ర్యాలీలు, చారిత్రక ముఖ్యమైన భవనాలను విద్యుత్ దీపాలతో అలంకరించడం, ముఖ్యమైన కూడళ్లలో ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేస్తున్నారు. మారిషస్లో 68% వరకు భారత సంతతికి చెందిన వారే ఉన్నారు. 22 నాడు దేశంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రత్యేక ప్రసారాలకు ఏర్పాటు చేశారు. ఉత్తరప్రదేశ్లో 22 నాడు సెలవు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా సెలవు ఇవ్వాలన్న డిమాండ్ వస్తుంది. ayodhyaలో 10 రోజుల ముందే పండుగ వచ్చింది. రామమందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సరయూ నది తీరాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ముఖ్యమైన కూడళ్లలో రామచరితమానస్ శ్లోకాలతో హోర్డింగ్స్ ఏర్పాటు చేశారు. అలాగే తప్పిపోయిన వారిని కనిపెట్టేందుకు లాస్ట్ అండ్ ఫౌండ్ హెల్ప్ సెంటర్లు ప్రారంభించబోతున్నారు. రామమందిర్ ప్రారంభోత్సవం సందర్భంగా రామచరితమానస్ పుస్తకాలు, ఆడియో, వీడియోలకు డిమాండ్ పెరిగింది. 50 ఏళ్లలోనే మొదటిసారిగా రామచరితమానస్ పుస్తకాలు అమ్ముతున్నట్లు గీతా ప్రెస్ నిర్వాహకులు తెలిపారు. ఇప్పటి వరకు నెలకు 75,000 కాపీలు అమ్ముతుంటే ఇప్పుడు 1,00,000కు పైగా ప్రింట్ చేస్తున్నామన్నారు. స్టాక్ అసలు ఉండడం లేదంటున్నారు. సుందరకాండ, హనుమాన్ చాలీస్ పుస్తకాలు కూడా విపరీతంగా అమ్ముడుపోతున్నాయి.